చేతకానివాడు, పరిపాలన తెలియనివాడు, ప్రజల పట్ల బాధ్యత లేనివాడు నాయకుడైతే ఎలా ఉంటుందో ఆంధ్రప్రదేశ్ని చూస్తే కళ్లకు కట్టినట్లుగా అర్థమవుతోంది. ఎందుకంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ప్రజలు, రైతులు గంగలో మునిగినా సరే పట్టింపు లేదు. ప్రమాదం ముంచుకొస్తుందని ముందుగానే హెచ్చరించినా ప్రణాళిక లేదు. అంతా దేవుడి దయ అన్నట్టే నడుస్తోంది జగన్మోహన్ రెడ్డి పరిపాలన. మిగ్జాం తుఫాన్ ముంచుకొస్తోందని నవంబర్ 23న మొదటి హెచ్చరిక వచ్చింది. ఆ తర్వాత తీవ్ర తుఫానుగా మారుతోందని నవంబర్ 27న మరో హెచ్చరిక వచ్చింది. అలా నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో 5 రోజుల నుంచి భారీ వర్షాలు కురుస్తున్నా జగన్ మేల్కొన్నది మాత్రం 2 రోజుల ముందు. ధాన్యం కొనుగోలు ప్రారంభించాలని ఆదేశాలిచ్చింది డిసెంబర్ 3న. స్పెషల్ ఆఫీసర్లు నియమించింది డిసెంబర్ 4న. తుఫాన్ వచ్చింది డిసెంబర్ 4 సాయంత్రం. అలా ఉంటుంది ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డితో వ్యవహారం. దాహమేసినప్పుడే బావి తవ్వినట్టుగా తుఫాన్ విరుచుకుపడ్డాక చర్యలు మొదలుపెట్టాడు. పంటలన్నీ నాశనమయ్యాక పంట కొనుగోలు ప్రారంభించాడు. వేల ఎకరాలు గంగలో మునిగాక సహాయక చర్యల పేరుతో డ్రామాలాడుతున్నాడు. తుఫాన్ రాబోతుందంటే ఎలాంటి ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలో, ఎలా స్పందించాలో కూడా తెలియదు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి. అంతా దైవాధీనం సర్వీస్లా మారింది ఆంధ్రప్రదేశ్ పరిస్థితి.